అలాగే కొందరికి పుట్టిన తేదీలు, పుట్టిన సంవత్సరాలు ఆహ్, ఇదే విధంగా ఉంటాయి. అసలు తెలీదు.
అవును. అవును.
వాళ్ళ పరిస్థితి ఏంటి? అన్- వాటి వల్ల ఏమన్నా లోపాలు జరుగుతున్నాయా?
లేదండి. ఇప్పుడు ఉదాహరణకి మీరు అన్నట్టు జాతకం లేదు. జాతకం లేని వాళ్ళు వాళ్ళ భవిష్యత్తును చూచాయిగా తెలుసుకోవచ్చు.
హ్మ్.
హస్తసాముద్రికము, అంగసాముద్రికము అనేటువంటి శాస్త్రాలు ఉన్నాయి. నిజానికి ఉన్నాయా అంగసాముద్రికం, హస్తసాముద్రికం అంటే? ఇది ఎప్పటి నుండో ఉన్నటువంటి శాస్త్రం, ఇవాళ కాదు.
అవును.
చాలామంది అపోహ ఏంటంటే ఈ చేతులు ఇలా ముడుచుకుని పడుకుంటే రేఖలు వస్తాయి. అందరూ ఇలాగే ముడుచుకున్నప్పుడు అందరికీ అవే రేఖలు ఉండాలి కదా.
<laughs> అంతే కదా!
అంటే వీడు ఏమన్నా ఇలా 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 ముడుచుకున్నాడా?
లేదుగా.
మరి ఇన్ని కోట్ల ఇండివిజువల్గా ప్రతి మనం ఫింగర్ ప్రింట్, మరి మీరు అన్నట్టు ఇవన్నీ అందరికీ డిఫరెన్సే.
ప్రతి ఒక్కరికి తేడా ఉంటదిగా. ఎట్లా ఉంటది? అవును. అవును.
మనకి రామాయణంలో ప్రస్ఫుటంగా చెప్తారు, రాముడు ఇన్ని ఇంత పొడవు ఉంటాడు. సీతాదేవి ఒకానొక సందర్భంలో చెట్టుకి ఆమె జడ ముడి వేసేసుకుని ఇలా ఉరి కింద వేసుకుని చచ్చిపోదాం అనుకుంటుంది. అటువంటి సందర్భంలో ఆమె ఎడమ చెయ్యి అదురుతుంది, భుజం. ఆడవాళ్ళకి ఎడమ భుజం అదరడం అనేటువంటిది అదృష్టం.
ఓహ్!
మరి అది సాముద్రిక సారంలోది కాదు.
ఓకే.
అలాగే ఒకానొక సందర్భంలో రావణుడు అదిగో రాముడు లక్ష్మణుడు చచ్చిపోయారు అని మాయ సృష్టించి చూపెడితే ఆవిడ ఒక మాట అనుకుంటుంది, నా సాముద్రికంలో వైధవ్య లక్షణాలు ఏమీ లేవు కదా, మరి అటువంటిది నాకు ఎందుకు ఇది వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆమె.
<clears throat>
మరి తర్వాత సాముద్రిక సారం మీరు ఒక్కొక్కళ్ళు చేయి చూడండి, పెద్ద చేయి ఉంటుంది.
అవును.
అకర్మ కఠినం పాణితలం మధ్యే తదున్నతాం, పాణి అంటే చెయ్య. దీనిలో కూడా కొన్ని రకాలు ఉంటాయి. చతురస్రంలో ఉన్న హస్తం ఒకటి ఉంటుంది, దీర్ఘచతురస్రాకారంలో ఉండేది.
ఓకే.
ఒకడికి ఒళ్ళంతా నల్లగా ఉండి అరచేయి ఒకటి తెల్లగా ఉంటుంది.
హ్మ్.
ఒకడికి ఒళ్ళంతా తెల్లగా ఉన్న అరచేయి నల్లగా ఉంటుంది. ఒకళ్ళు అరచేయి సాఫ్ట్గా ఉంటుంది, ఒకళ్ళకి చాలా కఠినంగా ఉంటుంది.
అవును.
ఒకళ్ళకి ఐలాండ్స్, స్పాట్స్, పుట్టుమచ్చలు అన్నీ ఉంటాయి, ట్రయాంగిల్స్ ఉంటాయి, స్క్వేర్స్ ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి నాలుగు గీతలు, రెండు గీతలు, ఒక గీతే ఉంటుంది. మీరు ఎన్ని అబ్జర్వ్ చేయాలి చేతిలో. ఈ హస్త సాముద్రికం అనేటువంటిది ఈ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకు ఉపయోగపడుతుంది.
ఓహోహో! <clears throat> Okay. హ్మ్.
మనం అది చెప్పచ్చు, హస్త సాముద్రికం చెప్పచ్చు, అంగ సాముద్రికం చెప్పచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
ఏమీ లేదు ప్రశ్న. ఇప్పుడు మాది పల్లెటూరులో ఏమంటే మా గేదె వెళ్ళిపోయిందండి సిద్ధాంత్ గారు అంటే వస్తాడు.
అవును. అవును. అవును.
వచ్చినప్పుడు ప్రశ్న లగ్నం చూసుకుంటాం. అరే ఫలానా వాయువ్యంలో ఉంది, నువ్వు వెళితే దొరుకుతుంది, అక్కడే ఎవడో కట్టాడు రా అని చెప్పి చెప్తాం. వాడు నిజానికి వెళ్ళి చూస్తే పాప అక్కడ గేదె దొరికి తర్వాత రోజు ఒక అత్తం అరటిపళ్ళు పట్టుకొచ్చి దండం పెడతాడు. మరి దేనివల్ల తెలిసింది? ఒక ఆమె మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఆమె ఇంట్లో ఉన్న డిస్ప్యూట్స్ తోటి నేను చచ్చిపోతానని చెప్పి వెళ్ళింది. అప్పుడు వాళ్ళు వచ్చి ప్రశ్న అడిగారు, అసలు ఈవిడ బతుకుందా చచ్చిపోయిందా? చావలేదమ్మా, ఈవిడ బతికే ఉంది, ఎక్కడికో ఈ తూర్పు దిక్కుకి వెళ్ళింది, తెలుసున్న వాళ్ళ ఇంట్లో ఉంది, అలాగే ఉంది. అలాగే ఒక ఒక ఆయన వచ్చాడు, మా నాన్నగారండి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, ఐదారు సంవత్సరాలు అయింది, బతుకున్నారో చచ్చిపోయారో తెలియదు, ఏం చేయమంటారు? అప్పుడు ప్రశ్నాశాస్త్రం, ఆయన బతికే ఉన్నారు, ఇంకా ఇన్ని నెలల్లో కానీ అన్ని నెలల్లో కానీ ఆయన తాలూకు ఆచూకీ దొరుకుతుంది. మరి అవన్నీ ఎందుకు జరిగాయి?
అవును. ఎలా చెప్పగలిగారు?
ప్రశ్నాశాస్త్రం అదే చెప్తుంది.
ఓహ్! ఓకే.
అయితే ప్రశ్నశాస్త్రం పనిచేయడానికి ఉపాసనా బలం చాలా ముఖ్యం.
ప్రశ్న శాస్త్రం. ఓకే. ఓకే.
ఉపాసన ముఖ్యము, ప్రశ్న శాస్త్రం కూడా తెలిసి ఉండాలి.
అవును.
దానికి సంబంధించిన శ్లోకాలు ఉంటాయి. విద్య ఎంత అమోఘమైనటువంటి విద్య ఉందండి, అది అంతరించిపోయింది.
హ్మ్.
మీకు ఇంకా తెలియదు, చాలామందికి తెలుసును, కర్ణ పిశాచి విద్య అని ఒకటి ఉండేది.
ఓకే.
అది ఇలా కూర్చుంటే చెవిలో చెప్పేస్తుంది, మీరు ఏం చేసి వచ్చారు, మీరు ఏం తిన్నారు, ఎలా ఏంటి, గతంలో జరిగినవన్నీ సంఘటనలు చెవిలో చెప్పేస్తుంది.
అచ్చా! ఆ!
కర్ణ పిశాచి విద్య అంటారు. అది నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓహ్ my God!
అవి ఎన్ని విద్యలు ఉన్నాయండి. పర పుటం వేస్తే బంగారం వచ్చేది, బంగారం దొరుకుతుంది, తయారు చేశారు ప మన పూర్వీకులు.
ఆ! అవును. అవును. దాన్ని ఏదో అంటారు గదా!
పరశువేది విద్య.
ఆ! పరసవేది. ఆ!
మరి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి, ఎలా వచ్చాయి, ఇవన్నీ ఎక్కడికి పోయాయి? కేవలం ఏంటి అంటే పరాపర అది దాన్ని ఏంటంటే పారంపర్యంగా కొన్ని కొన్ని అంతరించిపోయి ఇవన్నీ విద్యలే.
హ్మ్.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అంటే ఏడు గుర్రాల మీద సూర్యుడు వస్తాడని కాదు. Whenever a light travels into a prism it will converts into violet, indigo, blue, green, yellow, orange, red అని ఏడు రంగుల్లో విభజించబడుతుంది అన్నది ఆ శ్లోకం అర్థం.
ఓకే.
వాళ్ళు నిక్షిప్తం చేసిన విద్య అటువంటిది.
బా!
మనం దాన్ని అర్థం చేసుకోవడంలో లోపం ఉండొచ్చు.
రైట్ గురుగారు, ఇప్పుడు దేవుళ్ళున్నారు. వీళ్ళకి కూడా జాతకాలుంటాయా? ఎందుకంటే <chuckles> నాకు డౌట్ ఏంటంటే రాముడు అష్ట కష్టాలు పడ్డాడు. కృష్ణుడు అష్ట కష్టాలు పడ్డాడు. సో, అంటే దేవుళ్ళకి కూడా జాతకాలు ఉన్నట్టేనా?
భూమి మీద పుట్టిన ఎవరికైనా ఉంటాయి.
ఓకే.
అయితే రాముడు ఎప్పుడూ కూడా దేవుడుగా ఆయన ఇది చేయలే, ఆయన మానవ రూపంలోనే వచ్చాడు. ఎందుకంటే ఒక మానవుడే ఆ రాక్షసుడిని సంహరించాలి అని ఆయన అంతా కష్టపడ్డాడు పాపం.
అవును.
శ్రీకృష్ణుడు కూడా అంతే.
ఓకే.
ఎవరైనా భూమి మీద పుట్టినప్పుడు వాళ్ళకి జాతకం ఉంటుంది, వాళ్ళకి నక్షత్రం ఉంటుంది, వాళ్ళకి అన్నీ ఉంటాయి.
ఓకే.
వాళ్ళు అయితే దైవ సంబంధమైనటువంటి స్పర్శ ఉన్నప్పుడు వాళ్ళు కొంత అతీతంగా ఉంటారు, వాళ్ళకి జాతకాలు ఉంటాయి.
అచ్చా! ఆ! ఓకే. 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 రైట్. ఈ అంటే ఈ కోవలో ఇంకొకటి అడగాలనుంది. మోదీ జాతకం. ఈయనెవరండి అసలు అప్రతిహతంగా ఈ దేశాన్ని అత్యద్భుతంగా పరిపాలిస్తూ అసలు అజేయునిలాగా ఇన్ని సంవత్సరాలు చిన్న మచ్చ కూడా లేకుండా ఇంత అజేయంగా చేస్తున్నాడంటే ఈయన జాతకంలో ఏమైనా కొత్త శక్తులు గాని, ఏదైనా వింత వి- శక్తులు ఏమైనా ఉన్నాయా? దైవాంశం ఏమైనా ఉందా ఆయనకి?
లేదండి, ఇందులో వాళ్ళ అంటే గొప్పవాళ్ళు వాళ్ళ జాతకాలను మనం ప్రస్తావించకూడదు, కానీ దానిలో ఉండే కొన్ని ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి. ఆయన జాతకంలో ఇరవైకి పైగా రాజయోగాలు నడుస్తాయి.
బా!
అంటే ఒక ప్రధానమంత్రి అవ్వాలి అంటే ఆయనకు అందులోనూ ఎక్కడా కూడా అపజయం అన్నది లేదు, ఎక్కడా లేదు. ఒక్కొక్కళ్ళు అలా పుడతారు.
బా!
పూర్వజన్మలో చేసుకున్నటువంటి వాటి బట్టి మనకి కర్మలు ఉంటాయి. సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలని వాళ్ళు ఎలా పుడతారు, వాళ్ళు కర్మయోగులు.
ఓకే. అవును. అవును.
అందులోనూ మా ఆంధ్రప్రదేశ్కి ఆయన వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నారని నేను ఈయన్నే అనుకుంటున్నాను. సన్యాస దీక్షలో అనికేతుడు అనేటువంటి పేరు పెట్టుకున్నటువంటి ఆయన అని చెప్పి ఒకళ్ళని ఆయన సంబోధన చేయడం జరిగింది. మరి అనికేతుడు అంటే ఇల్లు లేనటువంటి వాడు, శివుడు.
హ్మ్. హ్మ్.
ఆయన శివుడితో పోల్చాడు.
బా! హ్మ్.
అక్కడ అర్థమైందా?
ఆ!
అలా ఏంటంటే ఆయన వాళ్ళ కర్మయోగులు అంటారు కొంతమందిని.
ఓకే.
వాళ్ళ యోగం పుట్టినప్పుడు యోగం కన్నా అభ్యాసం చేసిన తర్వాత వచ్చినటువంటి యోగం కొంత ఉంటుంది.
హ్మ్.
ఆ యోగులు వాళ్ళు, వాళ్ళ జాతకాలు వేరు.
ఓకే. ఓకే. పవన్ కళ్యాణ్ జాతకం ఏంటండి? అంటే ఆయన మొన్న ఎవరో చెప్పారు. ఇంకో పంతొమ్మిది సంవత్సరాల పాటు అప్రతిహత విజయాలు ఆయనకి, ఇక తిరుగుండదు అన్నారు. అంటే ఏమవుతాడు? సీఎం అవుతాడా? పీఎం అవుతాడా? అసలు ఏంటి ఆయన జాతకం?
ఒకటండి, అంటే మన ఒక్కొక్కరిది ఒక్కొక్క శైలి ఉంటుంది.
ఆ!
నా పందా ఏంటి అంటే ఎవరిది జాతకం మనం బయట పెట్టకూడదని.
అవును. అవును.
కానీ చూచాయిగా ఒక విషయం అయితే చెప్తాను. అమెరికా నుండి జనసేన వీరాభిమాని ఒక ఆయన నాకు ఈయన వివరాలు అవి ఇచ్చారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఈయనకున్న నక్షత్రం చాలామంది ఈయనది మకర రాశి అని అనుకుంటూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఈయనది మకర రాశి కాదు, ఫస్ట్ మకర రాశి కాదు.
ఆ! ఓకే.
నాకు నేను ఆయనకి రెండు వేల ఇరవైలో చెప్పినట్టు గుర్తు.
ఆ!
నేను ఆయనకు ఒకటే చెప్పాను, ఏమండి కేసీఆర్ గారి జాతకానికి ఈయనకి కొంత సాపత్యం ఉందండి.
ఆ!
మీరు గమనించండి, తెలంగాణలో ఆయన పార్టీ పెట్టిన ఎంతకాలానికైతే ఆయనకి పదవి వచ్చిందో ఈయనకి అంతకాలానికి పదవి వస్తుందని చెప్పాను.
కరెక్ట్‌గా చెప్పారు. అవును.
నేను ఒకటే మాట అన్నాను. ఇది రికార్డ్ అయిన వీడియో కూడా ఉంది ఉంది నేను ఇది కరోనా టైంలో చెప్పాను.
హ్మ్. ఓకే.
కరోనా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటా వీళ్ళు ఓడిపోయిన తర్వాత చాలా బాధపడుతూ ఫోన్ చేశాడు ఆయన.
హ్మ్.
చేసి అప్పుడు చెప్పారు నాకు, ఇలా అసలు ఏంటండి ఈయన. నిజానికి అంతకుముందు నాకు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ అవి తప్పు. నేను అంత మునుపు కూడా ఒకసారి కొన్ని విషయాలు చెప్పాను. ఏమని, ఈయనకి రాజయోగం ఉంది, అప్పటికే చాలా ప్రచారం జరుగుతుంది పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో సెట్ కారని, ఓడిపోతారని, ఈయన ఎంతో కాలం ఉండరని.
అవును. హ్మ్.
కానీ నేను చెప్పాను రాజయోగం ఉంది, అసలు ఒరిజినల్గా చెప్పకూడదు కానీ చెప్పాను. ఈయనకి ఈయన నాకు ఈ అమెరికాలో ఉండే ఆయన నాకు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత నేను ఆయన జాతకం డ్రా చేసి స్క్రీన్ రికార్డ్ చేసి మొత్తం విషయం అంతా చెప్పాను.
ఓకే.
ఈ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, అంటే పార్టీ పెట్టిన ఎంతకాలానికి ఈయనకి అంతకాలానికి పదవి, మీరు లెక్క కట్టుకోండి, పదకొండేళ్లకు వచ్చింది ఈయనకి, పదకొండేళ్ళకి వచ్చింది.
ఆ! ఓకే.
అది అది ఇది ప్యారల్గా వెళ్తాయి జాతకాలు.
ఓకే. సో, ఈయనకు కూడా ఈ పంతొమ్మిది ఏళ్ళు ఉంది మంచి.
మంచి యోగం. పంతొమ్మిది ఏళ్ళని కాదు, ఇంకా కొంతకాలం పాటు ఆయనకి రాజయోగం ఉంది
కొంతకాలం పాటు. ముఖ్యమంత్రి అవుతాడా?
ఖచ్చితంగా.
ఓహ్! సూపర్.